అమాయకుల ప్రాణాలు పోవడానికి కారణం అర్బన్ నక్సలైట్లే అన్నారు కేంద్ర మంత్రి Bandi Sanjay. మావోయిస్టు కుటుంబాల గుండెకోత వాళ్లకేం తెలుసన్నారు. మైనర్ల చేత తుపాకులు పట్టించిన మూర్ఖత్వపు సిద్ధాంతం వాళ్లదని మండిపడ్డారు. తీరా మావోయిజం అంతరించిపోయే టైంలో ఫుల్ స్టాప్ పెడుతున్నామంటే సరిపోతుందా అని విమర్శించారు.
చనిపోయిన కుటుంబాలకు వాళ్ళు ఏడుస్తున్న గోస పడుతున్నారు. వాళ్ళంతా తిండికి లేదు పాపం వాళ్ళకు. వీళ్ళ తెలియదు, వీళ్ళ అర్బన్ నక్సల్స్ వీళ్ళ తెలియదు, తల్లిదండ్రుల బాధలు తెలియదు, వాళ్ళు పడే బాధలు తెలియదు, భర్తలను కోల్పోయిన భార్యల బాధలు తెలియదు, భార్యలను కోల్పోయిన భర్తల బాధలు తెలియదు. పసిపిల్లలు, మైనర్ పిల్లలను కూడా తుపాకీ పట్టించి జంగల్లో తిప్పినటువంటి ఈ మూర్ఖత్వ సిద్ధాంతం మంచిది కాదు అని చెప్పి గుర్తించకుండా అంతా జరిగినాక అంతరించిపోయే టైంలో అంతరించిపోయింది అని ఒక పులిస్ స్టాప్ పెడితే సరిపోతుంది. అది ఇవాళ మాట్లాడండి, నా మాట్లాడితే దానికి సోషల్ మీడియాలో Bandi Sanjay టార్గెట్ చేసి చేస్తాను లేదు, దాన్ని భయపడటం కాదు. నేను అన్న మాట కట్టుబడి ఉండే వ్యక్తిని నేను. చనిపోయిన కుటుంబాలకు వాళ్ళు ఏడుస్తున్న గోస పడుతున్నారు. వాళ్ళంతా తిండికి లేదు పాపం వాళ్ళకు. వీళ్ళ తెలియదు, వీళ్ళ అర్బన్ నక్సల్స్ వీళ్ళ తెలియదు, తల్లిదండ్రుల బాధలు తెలియదు, వాళ్ళు పడే బాధలు తెలియదు, భర్తలను కోల్పోయిన భార్యల బాధలు తెలియదు, భార్యలను కోల్పోయిన భర్తల బాధలు తెలియదు. పసిపిల్లలు, మైనర్ పిల్లలను కూడా తుపాకీ పట్టించి జంగల్లో తిప్పినటువంటి ఈ మూర్ఖత్వ సిద్ధాంతం మంచిది కాదు అని చెప్పి.